నా పేరు మహారాజ్. మీరు చూస్తున్నారు maharaj motives ఛానల్. రీసెంట్‌గా ఒక వీడియో బాగా viral అవుతుంది. రీసెంట్‌గా అంటే ఇప్పుడు కాదు, 2025లో బాగా viral అయింది. ఇది ఆఖరికి జబర్దస్త్ మహేందర్ గారు కూడా చేస్తారని నేను అనుకోలే. ఎక్కువ రివ్యూ చేస్తారనమాట ఆయన. నేను స్క్రోల్ చేస్తుంటే నాకు నిన్ననే వచ్చింది ఆ వీడియో. నేను చూసి అరే! దీని మీద కూడా మనం కూడా ఒక వీడియో చేద్దాం అనుకున్నా. అది ఒట్టి ఫాల్స్ అనమాట. అబద్ధం అది. జబర్దస్త్ మహేందర్ గారు కూడా ఎందుకు చేస్తారో నాకు తెలీదు. దాని గురించి ఒక అవగాహన చేసుకుని ఆ వీడియోలో ఏముందంటే 2019లో కూడా కరోనా వచ్చింది కదా! కరోనా వచ్చినప్పుడే 5G వచ్చింది కదా! అంటే మనకి కొత్త వైరస్ పుట్టిన ప్రతిసారి మన నెట్‌వర్క్ డెవలప్ చేసుకోవటం అంటే ఇప్పుడు 1G కాడ నుంచి చూసుకుంటే 1G, 2G, 3G, 4G, 5G ఇలా ఎన్ని నెట్‌వర్క్‌లు అయితే మనకు వచ్చినాయి. ఆ నెట్‌వర్క్‌లు మనం డెవలప్ చేసుకునే ప్రతిసారి ఒక కొత్త వైరస్‌ని మనం ఇంట్రొడ్యూస్ చేసుకుంటా పోతున్నాం అనే విధంగా వీడియోలు చేస్తారనమాట. ఇది జబర్దస్త్ మహేందర్ గారే కాదు, తెలుగులో చాలా మంది చేసిర్రంట. నేను అది అంతగానో చూడలేదు. జబర్దస్త్ మహేందర్ చేసిన తర్వాత నేను కొంతమందిని అడిగితే చాలా మంది చేసిర్రు. ఇది దీంట్లో కొత్త ఏముంది, అదంతా నిజమే అనుకుంటున్నాం కదా అనుకున్నారు. తర్వాత నేను గ్యాదర్ చేసినాక నాకు తెలిసింది ఏంటంటే ఇది ఆల్రెడీ హిందీలో వచ్చింది ఫస్ట్. దానికంటే ముందు ఇది ఇంగ్లీష్‌లో కూడా వచ్చిందనమాట. అంటే గ్లోబల్‌గా అనమాట. ఈ న్యూసు ఖాళీ మన ఇండియాలోనే కాదు, మన తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, వరల్డ్ వైడ్‌గా ఇది ఒక గ్లోబల్‌గా అంటే ఒక పాన్ ఇండియా టాపిక్ లాగా, ఒక పాన్ ఇండియా లాగా మొత్తం గ్లోబల్లీ ఈ న్యూస్ స్ప్రెడ్ అవుతుందన్నమాట. ఫస్ట్ ఇంగ్లీష్‌లో వచ్చింది, అక్కడ నుంచి హిందీలో వచ్చింది. హిందీలో 20 మిలియన్స్ పైన ఉన్నారు హిందీలో చూసినారు. తెలుగులో కూడా చాలా పాపులర్ అయిపోయింది. జబర్దస్త్ మహేందర్ గారి దగ్గర నుంచి చాలా మంది చేశారు. దాని గురించి మనం ఫుల్ క్లారిటీ మాట్లాడుకుందాం. నెట్‌వర్క్ ఏ సంవత్సరం డెవలప్ అయ్యింది, ఎప్పుడు వచ్చింది, అసలు ఆ నెట్‌వర్క్ వచ్చిన డేట్ ఏంటిది, ఇక్కడ వైరస్ ఎప్పుడు వచ్చింది, వైరస్ ఎక్కడ పుట్టింది, వైరస్ పుట్టిన డేట్ ఏంటి, ఇవన్నీ మనం కంపేర్ చేసుకొని ఇది నిజమా అబద్ధమా అనేది మనం ఒక కంక్లూజన్కి వచ్చేద్దాం. Okay, let's start our topic. ప్రపంచంలోనే ఫస్ట్ 1G ఏడొచ్చిందో అక్కడి నుంచి మనం స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ ప్రపంచంలో 1G వచ్చింది జపాన్ అనమాట. 1979 టోక్యోలో ఎన్టీటీ కంపెనీ మొదటిసారి లాంచ్ చేసిందనమాట నెట్వర్క్ని. రష్యన్ ఫ్లూ అని పిలువబడింది. రష్యన్ ఫ్లూ అని బాగా ప్రచురం అనమాట ఈ వైరస్. మే 1977 చైనా రష్యాలో పుట్టిందనమాట. నెట్వర్క్ రావడానికి 2 ఏళ్ల ముందే ఈ వైరస్ చైనా రష్యాలో మొదలైంది. అక్కడ నుంచి మొదలైతే చూసుకుంటే ఇక్కడ మీరు దీన్ని జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే జబర్దస్త్ మహేందర్ గారు వీడియోలో చెప్పే దాంట్లో కూడా 1977లో స్టార్ట్ అయింది అన్నట్టే చూపిస్తుంటారు. మరి ఆయన ఎందుకు అలా మాట్లాడారో తెలియదు. ఇప్పుడు 2030లో 6G వస్తుంది కదా, మరి దాని పరిస్థితి ఏంటి, మళ్ళీ మనం లాక్డౌన్ ఫేస్ చేస్తున్నాం అన్నట్టు మాట్లాడారు. అందుకే ఆయన అది తప్పు అని నేను చెప్తున్నాను అనమాట. అలాగే ఇప్పుడు 2G గురించి మాట్లాడుకుంటే 2G July 1, 1991 ఫిన్లాండ్లో రేడియో లింజా కంపెనీ లాంచ్ చేసింది అనమాట. అప్పుడే కలరా బ్యాక్టీరియా వచ్చింది. కలరా వచ్చిందేమో కలవరి వచ్చిందేమో జనవరి 1991లో అనమాట. ఇప్పుడు మనం 2G launch అయింది ఎప్పుడు? జూలైలో. 2G launch కాకముందే ఇక్కడ కలరా వచ్చేసింది ఆల్రెడీ జనవరిలో. ఇది వచ్చింది ఎక్కడ? పెరూలో. ఇది వైరస్ కాదు, బ్యాక్టీరియా. ఇది మనకు వచ్చిన ఇది వైరస్ కాదు. ఇప్పుడు వైరస్లే కొత్త మన వైరస్ని సృష్టించుకుంటున్నాం రేడియేషన్ వాటి ద్వారా అన్నారు కదా. కానీ ఇది ఒక బ్యాక్టీరియా అనమాట. నీటి ద్వారా అంటే మురికి నీటిలో నుంచి వచ్చిన ఒక బ్యాక్టీరియా అనమాట. అప్పట్లో బాగా ఇది ప్రాచుర్యం చెందింది అనమాట 1991లో ఇది. కానీ దీని పేరు ఈ చూడు, పెరు దేశం కలుషిత నీటి వల్ల వచ్చిందని కూడా ఇక్కడ కూడా మెన్షన్ చేయబడింది.
ఇంటర్నెట్‌లో. ఇప్పుడు 3G చూసుకుంటే 3G October 1, 2001లో వచ్చిందనమాట. ఇది కూడా మళ్ళీ జపాన్‌లోనే 3G start చేసింది. మళ్ళీ స్టార్ట్ చేసింది ఏంటంటే ఎన్‌టీటీ డోకోమో లాంచ్ చేసిందనమాట. డోకోమో లాంచ్ చేసింది. ఇది మెన్షన్ చేస్తున్న డోకోమో లాంచ్ చేసింది. మెన్షన్ చేస్తున్న డోకోమో గుర్తుపెట్టుకొని మెన్షన్ చేస్తున్న. మళ్ళీ దీని గురించి మాట్లాడుకుందాం. SARS వైరస్ నవంబర్ 16, 2002లో చైనాలో వచ్చిందనమాట. ఇది నెట్‌వర్క్ వచ్చిన ఏడాది తర్వాత చైనాలో గ్వాంగ్డాంగ్‌లో మొదటి కేసు నమోదైంది. ఇప్పుడు 4G గురించి మాట్లాడుకుంటే డిసెంబర్ 14, 2009 నార్వే, స్వీడన్‌లో ఇసనో అండ్ స్టాక్హోమ్‌లో లాంచ్ చేశారనమాట. స్వైన్ ఫ్లూ గురించి మాట్లాడుకుంటే స్వైన్ ఫ్లూ H1N1 April 2009 Mexico and యూఎస్‌లో. నెట్‌వర్క్ లాంచ్ అవ్వడానికి 8 నెలల ముందే ఈ వైరస్ మెక్సికోలో మొదలైంది. అర్థమైందా? నెట్‌వర్క్ లాంచ్ అవ్వడానికి 8 నెలల ముందే ఈ వైరస్ మొదలైంది. మళ్ళీ మీరు అందరూ అనుకోవచ్చు అంటే నెట్‌వర్క్‌కి సంబంధించిన ప్రయోగాలు చేస్తారు కదా! అప్పుడు వైరస్ వచ్చి ఉంటదేమో. మరి వైరస్ స్ప్రెడ్ అయ్యేటప్పుడు నెట్‌వర్క్ వచ్చినాక ఇంకా ఓవర్‌గా అయిపోవాలి కదా! అంటే ఇప్పుడు తగ్గకూడదు కదా! మళ్ళీ ఇప్పుడు మనం 4G విపరీతంగా వాడేటప్పుడు మనకి వైరస్‌లు ఇంకా విపరీతంగా పెరిగిపోవాలి కదా! మన బాడీలో వైరస్ విపరీతంగా పెరిగి తీవ్ర అనర్థాలకు దారి తీయాలి కదా! చెప్పింది అర్థమైంది అనుకుంటున్నా. పాయింట్ క్యాచ్ చేయండి మీరు. ఇప్పుడు మనం అదే 5G గురించి మాట్లాడుకుంటే 5G అంటే మనందరికి తెలిసిందే. 5Gలో నేను అనుభవించిన, మీరు అనుభవించిన, ప్రతి ఒక్కరు అనుభవించారు. ఇక్కడ జెన్స్ కిడ్స్ ఉంటారు, వాళ్ళందరికీ తెలిసే ఉంటుంది. 5Gలో లాక్‌డౌన్ మనల్ని అందరినీ సర్వనాశనం చేసింది. అప్పుడే మనకి తెలుసు కదా కోవిడ్, మనం ముద్దుగా పిలుచుకునేది కరోనా వైరస్, ముద్దుగా కోవిడ్ అని కూడా పిలుచుకుంటాం, కోవిడ్-19 అని చెప్పి. అది మనకి 2019లోనే వచ్చింది. 2019 డిసెంబరు. ఇప్పుడు మీకు చూసి డీటెయిల్గా చెప్తా చూడండి. 5G April 19 south Korea తొలిసారిగా కొరియాలో లాంచ్ చేశారు. కోవిడ్-19 డిసెంబర్ 1, 2019 నెట్‌వర్క్ లాంచ్ అయిన 8 నెలల తర్వాత ఇప్పుడు కరోనా వైరస్ కూడా చూడండి. సౌత్ కొరియాలో 5G launch చేశారు. అది ఎప్పుడు? ఏప్రిల్లో లాంచ్ చేశారు. ఏప్రిల్లో లాంచ్ చేసిన కొన్ని నెలల తర్వాత డిసెంబరు 1వ తారీఖు, ఆ డిసెంబర్ 1వ తారీఖు చైనాలో ఫస్ట్ స్టార్ట్ అయిందన్నమాట. ఫస్ట్ కేసు చైనాలో మొదలైంది. అలాగప్పుడు మనం ఇప్పుడు ఎక్కడైతే సౌత్ కొరియాలో స్టార్ట్ చేశారో 5G first అక్కడే కేసు మొదలవ్వాలి కదా! నేను పాయింట్ క్యాచ్ చేయండి. ప్రతీది వాళ్ళు ఆ సంవత్సరంలో వచ్చింది, ఆ సంవత్సరంలో వచ్చింది, ఆ సంవత్సరంలో వచ్చిందని ప్రతి ఇన్‌ఫ్లుయెన్సర్ ఎవరైతే వీడియో చేస్తుండో ఇది గ్లోబల్ టాపిక్ ఏదైతే ఉందో దీన్ని ఒకసారి మీరు చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. కొన్ని ఆ సంవత్సరంలో వచ్చినాయి, కొంచెం అటు ఇటుగా వచ్చింది, కొంచెం నెలల తేడా ఉంది. కానీ అదే రోజు ఎందుకు రాలేదు? లాంచ్ చేసిన ఎమ్మటే రావాలి కదా! మళ్ళీ నెట్‌వర్క్ వచ్చినాక కాదు, నెట్‌వర్క్ అంటే కొన్ని ముందు వచ్చినాయి, కొన్ని నెట్‌వర్క్ వచ్చినాక వచ్చినాయి. చాలా వరకు నెట్‌వర్క్ అంటే ముందే వచ్చి ఉన్నాయి. మీరు చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. ఏదైతే న్యూస్ ఉందో అదంతా ఒక అపోహ మాత్రం, అది ఒక ఫేక్ న్యూస్. 2030 వస్తున్నప్పుడు 6G వస్తుంది, మనం ఎలాంటి అనర్థాలని ఫేస్ చేస్తామన్న ఒక భయాన్ని క్రియేట్ చేసి వీడియోలు వ్యూస్ పెంచుకుంటారు అందరూ. అలాంటి భయాలకు ఎవరు భయపడకండి. చాలా మంది ఎడ్యుకేషన్ వాళ్ళు, చదువుకున్న వాళ్ళు ఎవరు భయపడరు. ఎవరైతే ఏదైతే చూస్తుర్రో అదంతా ఒక ట్రాష్ మాత్రం, ఒక అపోహ మాత్రమే. మనకి నెట్‌వర్క్ పెరిగినప్పుడల్లా రేడియేషన్ వల్ల మనకి ఎలాంటి సమస్యలు రావు. ఇలాంటి వైరస్లు అయితే రావు. వైరస్ ఒక ప్రాణాంతం, ఒక ప్రాణమైన జీవి లాంటిది అది. ఒక ప్రాణంతో నడిచే వైరస్ మాత్రమే. దీని గురించి ఇంతకంటే ఎక్కువ నేను చెప్పదలుచుకోవట్లేదు. ఇంకోటి అంటారు మన నెట్‌వర్క్ వల్ల మనకు ప్రాబ్లమ్స్ వస్తున్నాయి కాబట్టి వస్తాయి. దానివల్ల కూడా కొన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి. నేను తర్వాత మెన్షన్ చేస్తా. ఇప్పుడు ఏదైతే మనకుందో మనకు ఏదైతే వాళ్ళు చెప్తుండ్రో నేను మీకు చాలా సింపుల్‌గా చెప్పేసాననమాట. ఎప్పుడు ఏ నెట్‌వర్క్ ఎప్పుడు మొదలైంది? ఎప్పుడొచ్చింది? ఏంటి కథ? ఇది ఇలా అలా. అసలు నెట్‌వర్క్ పుట్టినప్పుడు ఏ వైరస్ పుట్టలేదు. దానికంటే ముందు ఫస్ట్ నెట్‌వర్క్ స్టార్ట్ అయినప్పుడు 2 సంవత్సరాల ముందే ఉంది. అప్పటి నుంచి వస్తా వస్తా అప్పుడు నెట్‌వర్క్ స్టార్ట్ అయినాక ఇది బాగా వైరల్ అయింది. 2G గాని, 4G గాని ఏదైతే ఉందో ఇవన్నీ ఒక టాస్క్ మాత్రం. ఫస్ట్ ఇది ఇంగ్లీష్‌లో వచ్చింది. తర్వాత హిందీ, తర్వాత మన ఇండియాలో తెలుగు అందరూ ప్రతి భాషలో చేసేవారు. తెలుగులో కూడా చేసారు ఆఖరికి. ఎవరికైతే నేను చెప్పాల్సింది ఏంటంటే ఇలాంటి మాటలు నమ్మేటప్పుడు ఒకటికి రెండు సార్లు మళ్ళీ చెప్తాను కదా! పోయి ఇంటర్నెట్‌లో సెర్చ్ చేయండి. తెలుగులోని ఇవాళ రేపు మనకి ఏ ఏ నెట్‌వర్క్‌లు కూడా వచ్చినాయి. ఏఐని కూడా పోయి అడగండి. ఏ కొత్తగా ఏం క్రియేట్ చేసుకొని చెప్పదు. మన సోషల్ మీడియాలో జరుగుతున్న ఇన్ఫర్మేషన్ మనకిస్తది ఏఐ. ఏఐ సొంతంగా నీకు ఏది ఇవ్వదు. చాలా మంది అనుకుంటారు ఏఐ అన్నీ ఉంటాయి. అట్లేం నువ్వు టైప్ చేసింది, నేను టైప్ చేసింది, నేను దాంట్లో సెర్చ్ చేసింది, దీంట్లో సెర్చ్ చేసింది ప్రతీది ఇంటర్నెట్‌లో, యూట్యూబ్‌లో గాని, ఇన్‌స్టాగ్రామ్‌లో ప్రతి మ్యాటర్ ఏఐకి తెలుసనమాట. ఎక్కడైతే మనం కంప్యూటర్ టైప్ చేస్తే మొత్తం ఏఐ చూసుకొని దాంట్లో దాని దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ మనకి ఇవ్వడానికి ట్రై చేస్తది. మనం ఏదైనా డిఫరెంట్‌గా ఒక కొత్త వర్డ్ అడిగినామనుకో, నా పేరేంటో నీకు తెలుసా అని ఒక డిఫరెంట్‌గా నీ పేరు చెప్తది. ఎందుకంటే నీ పేరుతో నువ్వు లాగిన్ అయితావు. అలా మా ఇంటి పక్కన ఆయన పేరు అడిగామనుకో అది చెప్పలేదు. ఎందుకంటే దాని దగ్గర మ్యాటర్ లేదు. దాని దగ్గర ఉన్న మ్యాటర్ అడిగినప్పుడు డెఫినిట్‌గా మీకు ఆన్సర్ చేస్తది. మీరు ఎవరైతే అనుకుంటారో ఏఐని గాని ఇంటర్నెట్ కూడా సెర్చ్ చేసుకోండి. భయపడాల్సిన అవసరం ఇయ్యాల తెలుగు వచ్చిన వాళ్ళు కూడా యూట్యూబ్ నడుపుకోనీకోవచ్చు, ఏఐ వాడవచ్చు. అలాగే ఇంటర్నెట్ కూడా రూల్ చేయొచ్చు. మన తెలుగులోనే మనం సెర్చ్ చేసుకోవచ్చు. అది మన మొబైల్‌లో కూడా ఉంది. నేను చెప్పడం ఏంటంటే ఎవరు భయపడకండి ఇలాంటి న్యూస్‌లకి. 2030లో మళ్ళీ లాక్‌డౌన్ మళ్ళీ మనం ఫేస్ చేస్తాం అనేది 2025లో వచ్చింది. నాకు తెలవదు నాకు. నిన్న మొన్నే నేను ఈ న్యూస్ చూసినా. నేను ఎక్కువ అంటే సోషల్ మీడియా కొంచెం దూరంగా ఉంటాను. ఎందుకంటే పొద్దున పోయి పనికి పోతా, మళ్ళీ సాయంత్రంలోపు వస్తా, మళ్ళీ ఏదో ఒక వీడియో చేసుకుంటా, మళ్ళీ దాన్ని ఎడిటింగ్ చేసుకొని అప్‌లోడ్ చేసుకొని నాకు పులుసు అనిపోతే మళ్ళీ నేను వీడియో చేసే అంత కూడా ఉండదు. నేను ఈ మధ్య కొంచెం రివ్యూలు ఎక్కువ చేస్తున్నందువల్ల ఏంటంటే టైం అనేది టైం తీసుకుంటున్నాననమాట. ఒక నాకు వీడియో చేయడానికి మహా అంటే ఒక 20 నిమిషాలు ఆ లోపు అయిపోద్ది. తర్వాత ఏందంటే నేను మళ్ళీ దాన్ని ఎడిటింగ్ అది ఇది చేసుకొని నాకు నా పనిలో నేను చేసుకున్నా నాకు సరిపోతుంది. నేను సోషల్ మీడియా ఎక్కువ ఉండను. కానీ ఇలాంటి న్యూస్ నా కాడికి వస్తే మాత్రం నేను డెఫినెట్‌గా వీడియో చేస్తాను. కొత్తగా ఎవరైతే మన వీడియోలు చూస్తారో ఒకసారి మన ఛానెల్ సెర్చ్ చేయండి. మనం ఎలాంటి వీడియోస్ చేస్తాం ఏంటిదని. ఆ తర్వాతే మీ మన కంటెంట్ నచ్చినా, ఇప్పుడు ఈ వీడియో డెఫినెట్‌గా మీకు నచ్చినా, ఎవరైతే ఇలాంటి వార్తని వాళ్ళు హల్చల్ చేస్తున్నారో వాళ్ళకి మీ ఫ్రెండ్స్‌కి ఎన్ని నమ్మిండ్రో ఇది నిజం అనుకుంటారో ఇలాంటి అపోహలు ఉంటారు కదా! వాళ్ళు డెఫినెట్‌గా షేర్ చేయండి. చూసే ప్రతి ఒక్క మీ ఫ్రెండ్స్‌కి, ఫ్యామిలీకి షేర్ చేసి ఇలాంటి ఇన్ఫర్మేషన్ తెలుసుకొని మళ్ళీ మీకేమన్నా దీని గురించి డౌట్ ఉంటే డెఫినెట్‌గా నేను మీకు మీ డౌట్‌ని క్లియర్ చేయడానికి ట్రై చేస్తా. ప్రతి ఒక్కరు అనుకునేది అది నిజం కాదు. మనకు వైరస్ వల్ల ఇలాంటివి ఎవరో అంటారు. అలాగే 2G వచ్చినప్పుడు కలరా వచ్చింది. అది ఒక వైరస్ కాదు. అది ఒక బ్యాక్టీరియా. అది నీటి ద్వారా ప్రవహించే బ్యాక్టీరియా అది. దాన్ని కలరా బ్యాక్టీరియా అంటే మొన్నటిదాకా కూడా మనం చాలా క్రితం కూడా మనం చిన్నగున్నప్పుడు కిడ్స్ చాలా మందికి తెలుసు కలరా అంటే ఏంటిదో. దాని గురించి మనం కొంతమంది చదువుకున్నారు కూడా. నేను చెప్పడం ఏందంటే ఇలాంటి న్యూస్‌లు నమ్మొద్దు. ఒకవేళ మీకు అవగాహన లేకపోతే మనలాంటి ఛానల్ గాని ఏదైనా ఒక ట్రస్ట్ ఒక ఛానల్ గాని వీడియో చూడండి. ఇంకోటి మెయిన్‌గా ఇంటర్నెట్‌లోకెళ్ళి సెర్చ్ చేసుకోండి. 2030లో మళ్ళీ మనకు లాక్‌డౌన్ వస్తది. చెప్పలేము. మనం చేసే వాతావరణం అలాంటిది. 2030లో దానికంటే ముందు రావచ్చు. అది వచ్చిన ఫుడ్ రావచ్చు. మళ్ళీ అది కూడా కోయిన్సిడెన్స్ అవ్వచ్చు. కోఇన్సిడెన్స్ అంటే ఎలా ఉండాలంటే లాంచ్ అయిన ఎమ్మటే మళ్ళీ ఇది ఇక్కడ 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 ఇండియాలో ఏదైతే ఒక 6G launch అయిందో ఇండియాలోనే ఒక వైరస్ పుట్టాలి. అదే డేట్‌ని పుట్టాలా, లేకపోతే ఒక రోజు ముందు, ఒక రోజు వెనక. నెలల నెలల గ్యాప్ తోటి ఇక్కడ కరోనా ఇక్కడ సౌత్ కొరియాలో 5G launch అయితే చైనాలో కేసులు నమోదు కావడం ఇది కోయిన్సిడెన్సా? ఒక్క కోయిన్సిడెన్స్ లేదు. ఒక్కటంటే ఒక్కటి ఒక్కటి మ్యాచ్ కాలే అసలు. అన్నీ అంతా ఫాల్స్ అనమాట. సరే నేను చెప్పింది మీకు అర్థమైంది కదా! మన వేషధారణ, మనం తిరిగే తీరు, మనం తినే ఫుడ్ గాని, ఒకప్పుడు ఫుడ్ అంటే రాగి సంగటి అని చెప్పి ఉట్టి కొర్రల బువ్వని, రైస్ చాలా తక్కువ తిని వేరే తిని మనం ఫుడ్ తినే కొద్దీ ఇప్పుడు రోటీ కాడ నుంచి రైస్ కాడికి వచ్చింది మనం. అలాగే మనం తాగే నీళ్ళు కూడా చాలా వరకు మన తాతలు ముత్తాతల కాడ నుంచి ఫస్ట్ ఏమో నది నీళ్ళు పోయి, చెరువు నీళ్ళు పోయి, వాగు నీళ్ళు పోయి, బావి నీళ్ళు పోయి, బోరింగ్ నీళ్ళు పోయి, ఆఖరికి ఇప్పుడు ఫిల్టర్ నీళ్ళు. ఆ ఫిల్టర్ నీళ్ళు కూడా ఎట్టా ఒకప్పుడు రాగి బిందె, ఇత్తడి బిందెలని, స్టీల్ బిందెలని, రాగి బిందెలని అయన్నీ పోయి ఆఖరికి ఇప్పుడు బబుల్ క్యాన్స్‌లలో ఒక ఇప్పుడు మన ప్రతి ఇంటికి ఒక ఆటోలో ఒక వాటర్ వస్తాయి ఫిల్టర్ వాటర్. ఆ వాటర్ బబుల్ క్యాన్‌లలో బబుల్‌లలో అర్థమైంది కదా! బబుల్ అంటే ప్రతి ఒక్కరు తెలుసు. ప్లాస్టిక్ అనమాట అది. దాన్ని అందరూ పట్టుకొని దాంట్లో స్టోర్ చేసుకొని ఇంక చెంబులలో దానికి ఒక కుళాయి ఉంటది. కుళాయి ఆన్ చేసుకొని చెంబులలో పట్టుకొని తాగడం. ఫుడ్ తింటే ప్రతి ఒక్కళ్ళు మళ్ళీ జగ్గులు కూడా ప్లాస్టిక్ ఒక 2 లీటర్లు పట్టే జగ్గులు నిండా నీళ్ళు పట్టుకొని తింటూ కూర్చొని తాగడం. మన వేషధారణ మార్చుకుంటున్నాం. ప్లాస్టిక్ బాటిల్ నీళ్ళు తాగడం మార్చుకుంటున్నాం. ఆఖరికి ఫిల్టర్ వాటర్ అని చెప్పి రూ. 10 ఒక బబుల్ పట్టుకొని నీళ్ళు తాగడం. ఇవన్నీ మనం మార్చుకునే విధానం, మన వేషధారణ, మనం తినే తిండి, మన కల్చర్ మనం మార్చుకోవడం వల్ల కొత్త కొత్త వైరస్‌లు వస్తూ ఉంటాయి. ఇంకొకటి వైరస్‌లు పుట్టడానికి మెట్రో గాని ఇట్లా మనం చేసే అనర్థాలు మా ప్లాస్టిక్ గాని మామూలు కాదు. వీటి వల్ల వస్తూనే ఉంటాయి. 2030లో వస్తాయి, 2050లో వస్తాయి, 2060లో వస్తాయి. మనం చేసే అనర్థాలు మళ్ళీ మనకే తిప్పి కొడుతుంటాయి. ఇంకొకటి నెట్‌వర్క్ వల్ల వచ్చే సమస్యలు ఏంటో నేను డెఫినెట్‌గా మీకు ఒక సింపుల్ 6 వర్డ్స్‌తో చెప్తా. ఇంకొకటి మర్చిపోయినా. ఇది మెన్షన్ చేస్తున్నా, ఇది మెన్షన్ చేస్తున్నా అని చెప్పినాక ఎన్‌టీటీడీ డోకోమో అని చెప్పి చాలా మందికి డౌట్ రావచ్చు. జపాన్‌లో ఎన్‌టీటీ డోకోమో ఏంది? 1G Japan NTT Docomo start చేసింది. 3G కూడా జపాన్‌లోనే స్టార్ట్ చేసింది కదా! అంటే చాలా మంది డౌట్ రావచ్చు. డోకోమో మన టాటా తాత కదా! మన టాటా తాత కదా! అని. డోకోమో టాటా తాతదే. కానీ డోకోమో టాటా తాత ఎప్పుడు తీసుకుందంటే జపాన్ నుంచి డోకోమోని అడాప్ట్ చేసుకున్నారనమాట. దాన్ని 2001లో ప్రపంచంలో మొదటిసారిగా 3Gని కనిపెట్టి లాంచ్ చేశారు. అప్పటికి టాటా డోకోమోకి ఇంకా సంబంధం లేదు. మన టాటా డోకోమో రతన్ టాటా గారు 2008లో అంటే 3G launch అయిన 7 ఏళ్ల తర్వాత జపాన్‌కి చెందిన ఎన్‌టీటీ డోకోమో ఒప్పందం అంటే పార్ట్నర్‌షిప్ కుదుర్చుకొని ఆ టెక్నాలజీని ఇండియాకి తీసుకొచ్చారు. అలా మన దగ్గర టాటా డోకోమోగా అయ్యింది. అర్థమైంది కదా! ఈ టాటా డోకోమో అనేది నేను ఫస్ట్ చాలా మంది ఫాల్స్ అనుకుంటున్నారు. నేను అందుకే దీన్ని మెన్షన్ చేస్తున్నా. ఎన్‌టీటీ డోకోమో, ఎన్‌టీటీ డోకోమో అని మెన్షన్ చేస్తున్నా అని చెప్పింది దీని గురించి. టాటా డోకోమో అనేది మన రతన్ టాటా గారు దాని నుంచి పార్ట్నర్‌షిప్ తీసుకున్నారన్నమాట. ఇప్పుడు 2008లో, 2001లో అక్కడ జపాన్‌లో స్టార్ట్ అయింది 3G అనేది. మన రతన్ టాటా గారు మన డోకోమోని తీసుకొని టాటా డోకోమోగా అంటే పార్ట్నర్‌షిప్ తీసుకొని టాటా డోకోమోగా చేశారు. ఇది మీకు అర్థమైందిగా మెన్షన్ చేసింది ఏదైతే చెప్పినా మనం క్లియర్ చేసినాక. ఇంకోటి నెక్స్ట్ వీడియోలో వైరస్ నెట్‌వర్క్ వల్ల మనకి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయో చేస్తా. దానికి ఒక చిన్న ఎగ్జాంపుల్‌గా మీకు చెప్పి ఈ వీడియో ఇంతటితో ముగించేద్దాం. First one radiation and heating అంటే థర్మల్ ఎఫెక్ట్స్. సెకండ్ వన్ విమానాలకు ఆటంకం అంటే aircraft interference. Third one పక్షులు, తేనెటీగలు environment. Fourth one e waste hazard. Fifth one privacy, data security, cyber security.
ఇంకా లాస్ట్‌గా సిక్స్త్ వన్ మానసిక ఆరోగ్యం, the real virus. వీటి గురించి తెలుసుకోవాలంటే నెక్స్ట్ వీడియో సెకండ్ పార్ట్‌లో అయిపోతే, ఫస్ట్ పార్ట్‌లో ఆల్రెడీ లెంత్ ఎక్కువైపోయింది కదా! ఈ 6 టాపిక్స్ గురించి మనకి వచ్చే అనర్థాలు నెట్‌వర్క్ ఇష్యూస్ వల్ల ఏ అయితే వాళ్ళు చెప్పారో వైరస్‌లు అనేది అది ఒక రియల్ వైరస్‌లు ఇవే. వీటి వల్ల మనకి వచ్చే అనర్థాలు కానీ సిక్స్త్ వన్ చాలా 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 ఇంపార్టెంట్ అనమాట. అది మానసిక అనారోగ్యం గురించి. అది ఏంటిది అనేది నేను నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తాను. మళ్ళీ ఇంకొక వీడియో కోసం అంతవరకు బాయ్.